అందరికీ వందనాలండి. బాగున్నారా? భోజనాలు అయినాయా? దేవుని మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. ఈరోజు మాట్లాడే అంశం వచ్చేసి కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం. ఇంకా ఎవరు లైవ్లోకి రాలేదు, అయినా సరే దాని గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. ఏసీ బస్సు అంటే చాలామంది సంతోషంగా హ్యాపీగా మనము ఏసీలో వెళ్ళొచ్చు అని చెప్పేసి అని చాలామంది ఆనందంతో ఏసీ బస్సులో బుక్ చేసుకుంటారు. కానీ ఏసీ బస్సుల్లో కూడా హీట్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏసీ బస్సుల్లో వెళ్ళినా, ఏ బస్సుల్లో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా కొంచెం మెలకువగా ఉండండి. మెలకువగా ఉంటే మన ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు చూడండి, కర్నూలు హైవేలో జరిగిన బస్సు ప్రమాదం చూడండి. నిజంగా చాలా విచిత్రంగా ఉందండి. బైకు ఢీ కొట్టడం ఏంటో, మరి బస్సు అంతా కాలిపోవడం, ఇరవై మంది అక్కడికక్కడికే చనిపోయినారంట. ఒక ఆవిడైతే మరి కూతుర్ని తోడుకొని ఆమె మస్కట్లోనూ ఎక్కడనో పనిచేస్తారంట. మస్కట్ నుండి వచ్చినారంట, వాళ్ళ భర్త వెళ్ళిపోయారంట. మేము కొంచెం ఫీవర్ ఉండబట్టి ఇంటికాడ ఉండిందంట. ఇంకా అమ్మ కూతురు ఇద్దరు బయలుదేరి వెళ్ళారంట అదే బస్సులో. మరి అమ్మ కూతురు ఇద్దరు కూడా ఒకరినొకరిని పట్టుకొని కాలిపినారట మంటల్లో. ఎంత దారుణం అండి. బస్సులు మరి బస్సు డ్రైవరు కంట్రాక్టరు ఇద్దరు కూడా దూకేస్తారంట. మరి ఆ బస్సులో ఉన్న ఎవరైతే బాగా నిద్రలోకి వెళ్ళిపోయినారో అటటోళ్ళందరూ చనిపోయినారు. లేకుంటే పైన అంతస్తులో సీటు ఉంటుంది, ఆడ పడుకుంటారు. వాళ్ళు దిగలేకను ఆ మంటలు ఎత్తుకునే సమయంలో ఎట్ట పోవాలనో తెలియకు అది చూస్తుంటే ఆ దృశ్యాలన్నీ చాలా బాధగా ఉందండి. నిజంగా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి, ఆ కుటుంబరాలకు ఓదార్పు కలగాలి.
మీరు లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you అండి, లైక్ చేశారు. మరి ఆ కుటుంబం ఎంత బాధపడుతూ ఉంటుంది. తెలుగులో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఆ కుటుంబం ఎంత బాధపడుతూ ఉంటుంది కదండి, ఎంత దారుణం కదా. నిజంగా బో బైక్ వల్లనే ప్రమాదం జరిగిందా, మరి దేనివల్ల ప్రమాదం జరిగిందో తెలియదు కానీ మరి అక్కడికక్కడికే ఎంతోమంది కుటుంబరాలు రోధిస్తున్నారండి. చాలా బాధగా ఉంది వాళ్ళ పరిస్థితులు. ఈరోజు ఒకటి చూసినారంట, ఆ కొక్కిలైన్ వచ్చేసి కొక్కిలైన బుల్డోజర్ ఏదో మరి ఆ బస్సును లాగడానికి వచ్చినప్పుడు ఆ ఆ కొక్కిలైన్ కూడా పడిపోయిందండి, పల్టీ పడిపోయింది కింద ఆ బస్సును లాగుతూ ఉంటే. మీరు ఒకటి గమనించినారా, ఆ కొక్కిలైన్ లాగే ముందు బస్సును ఇట్లా లాగేటప్పుడు ఆడనే ఒక పెద్ద పుర్రు ఉందండి. ఆ కుక్కి కుక్కి తగిలిచ్చి ఇట్లా లాగేటప్పుడు అక్కడే పెద్ద పుర్రు ఉంది. ఎంతగా వాళ్ళు తనకలాడింటారు ప్రాణం పోయేటప్పుడు కదా. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలండి బస్సులో కానీ, మరి ఏ విధంగా మనం ప్రయాణం చేస్తున్నప్పటికైనా మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణంలో మెలకువగా ఉండాలి. నిద్రపోయేదేదో ఈరోజు రాత్రికి మనకు ట్రావెల్ చేయాలి, ప్రయాణం చేయాలి. సరే ఉదయం పడుకోండి కాసేపు, ఒక గంట రెండు గంటలు పడుకుండేసేయండి. అప్పుడు నైట్ మనం వెళ్ళినప్పుడు అయినా కూడా కొంచెం మెలకువగా ఉండొచ్చు. నేను కూడా ఎన్నోసార్లు హైదరాబాద్కి, మా రాయచోటికి ఎన్నోసార్లు ప్రయాణం చేశాను. కానీ ప్రయాణంలో నాకు సాధ్యంగా నిద్ర రాదు, మెలకువగానే ఉంటాను నేను. ఇప్పుడు ట్రైను మరి అప్పుడు ట్రైన్లు కూడా కాలిపోయి ఎంత ప్రమాదం, ఎంతమంది చనిపోయినారు. ఒక అమ్మాయి అయితే ట్రైన్లో మరి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూనే ఉందంట. అమ్మ నేను బాగున్నాను, నువ్వు ఏడవకు, బాగున్నాను అంటూనే ఉందంట. వాళ్ళ అమ్మ వాళ్ళు ట్రైన్ దగ్గరికి చేరుకునే లోపు ఆ అమ్మాయి ఫోన్ పని చేయలేదంట. ఆ అమ్మాయి ఎక్కడున్నదో తెలియలేదంట. వాళ్ళు ఆ పెట్టి ఈ పెట్టి మొత్తం వెతుక్కుండే లోపు ఆ అమ్మాయి చనిపోయి ఉందంట. అవన్నీ చాలా దారుణంగా ఉంటాయండి పరిస్థితులు. కాబట్టి మనం ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. మన వెనకాల మన కుటుంబం ఉన్నదని మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఏదో మనం ప్రయాణం చేస్తున్నాంలే ఓకేలే అనుకుంటే కాదు, మనం వెళ్ళిపోతే మన కుటుంబం ఎంత బాధపడుతుంది అనేది కూడా మీరు ఆలోచించాలి. ప్రయాణం చేసేటప్పుడు మెలకువగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ పిల్లలు కానీ, వాళ్ళు పెద్దోళ్ళు కానీ, అమ్మా నాన్నలు ఎవరు ప్రయాణం చేస్తానని కూడా వాళ్ళకు జాగ్రత్తలు చెప్పండి ప్లీజ్. అదే నేను కోరుకునేది. ఈ అంశం మీదనే ఈరోజు మాట్లాడదామనేసి వచ్చాను లైవ్కి. మీరు లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అక్క అనేసి అని కామెంట్ పెట్టారు. ఇంగ్లీష్ నాకు రాదు నాన్న, తెలుగులో కామెంట్ పెట్టండి.
చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయండి. దారుణమైన పరిస్థితులు. భయంకరంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ పిల్లలు కూడా, ఈ యవన పిల్లలైనా సరే, ఆడపిల్లలైనా, మగపిల్లలైనా ఈ బైకుల్లో భయంకరంగా చాలా స్పీడ్లో తోలుతారండి. ఇక్కడేముందండి, కువైట్లో చూడాలి, అబ్బో మహా దారుణం. కారు మరీ దుమ్ము లేసేట్టుగా తిప్పుతారు రోడ్ల మీద. చాలా భయంకరంగా డ్రైవ్ చేస్తారు కువైట్లో అయితే. కువైట్లో పిల్లలకి చెప్పలేము కూడా, చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. యాక్సిడెంట్ అయితే నైనా జాగ్రత్తగా తోలేదు అంటే కల్లివల్లి అంటారు. కల్లివల్లి అంటే పోతే పోనీలే అంటారు, పట్టించుకోరు. ఇంకా అక్కడ అరబీ కంట్రీలో చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు మనము కూరగాయల మార్కెట్కి అంది వెళ్ళామనుకో, కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే పెప్సీలు తాగుతారు, గాజు బాటిళ్ళు, ఆ పెప్సీ బాటిళ్ళన్నీ రోడ్ల మీద పగలగొట్టేస్తారు. పట్టించుకోరు, ఎవరు ఏం అనలేరు కువైట్ పిల్లలు. పొద్దున్నే బల్దీ వాళ్ళు వస్తారు. బల్దీ వాళ్ళు అంటే మున్ మున్సిపాలిటీ వాళ్ళు కదా మన ఇండియాలో మున్సిపాలిటీ వాళ్ళు, రోడ్డు తోసేవాళ్ళు. వాళ్ళు వచ్చి ఇంక పాపం అవన్నీ తోసి ఎత్తిపోస్తూ ఉంటారు. అది ఎంత దారుణం కదా. కువైట్లో అంత భయంకరంగా ఉంటుంది. మన ఇండియాలో కూడా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందులో చిన్నపిల్లలు డ్రైవింగ్ చేయటము, లేదా బస్సు డ్రైవర్లు, మనం బస్సు డ్రైవర్ ఎక్కినప్పుడు బస్సు ఎక్కినప్పుడు కానీ మరి ఆ వ్యక్తి తాగున్నాడా లేదా అని కూడా పట్టించుకోం మనం. అంటే మామూలుగా గవర్నమెంట్ బస్సు అయితే తాగరు. ట్రావెల్ చేసేది మరి ప్రైవేట్ బస్సులు ఖచ్చితంగా మనం కనుక్కోవాలి, తాగి ఉన్నాడా లేదా మామూలుగా తోలుతున్నాడా అని చెప్పేసి అని. మన జాగ్రత్త మనం చూసుకోవాలి కదండి. ఒకవేళ నార్మల్గా మనం సీట్లో కూర్చుండే బస్సులో పోయినామనుకోండి, ఏసీ బస్సు లేకుండా, ఏసీ బస్సు అయినా దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పడుకొని వెళ్ళేది, బెడ్ అన్నీ ఉంటుంది. ఒకటి వచ్చేసి మా నార్మల్గా కూర్చొని పోయేది, అది కూడా ఏసీ బస్సే. నార్మల్గా కూర్చొని పోయేదన్నా అయితే మనము ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే దూకడానికో మరి కిటికీలో ఉంటూ ఏదో ఒక విధంగా బయటపడడానికి ఉంటుంది. ఈ ఏసీ బస్సులో ఒకటి కనుక్కుంటూ వేసినారు, అదే బెడ్ ఉండేటి. అదేం చేస్తున్నారంటే హాయిగా ఇంకా మనం మన తావుకు వెళ్ళినప్పుడు లేద్దాంలే లేపుతారులే అన్నట్టు నిద్రపోతున్నారు. అట్లా నిద్రపోయి ఈరోజు ప్రాణాలు తీసుకున్నారు చాలామంది. ఓకేనండి, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి లైక్ చేసినందుకు.
నిన్న ఫోన్ల గురించి చెప్పాను. ఫోన్లు ఎలా మన పిల్లలకి ఇస్తే ఎలా జాగ్రత్తలు పాటించాలి అవన్నీ. మరి లైవ్ ఎవరైనా చూడకుండా ఉంటే నిన్నటి లైవ్ కూడా చూడండి. ఈరోజు వచ్చేసి ట్రావెల్ గురించి. ట్రావెల్ చాలా జాగ్రత్తగా మనం ప్రయాణం చేయాలి. ఇది మనం మనం ప్రయాణం చేస్తున్న మన ప్రాణం మన చేతిలో ఉంది. మన ప్రాణం మనం కాపాడుకోవాలంటే మనం మెలకువగా ఉండాలి. పోతే పోనీలే ప్రాణంతో ఏమి సంబంధం అనుకుంటే ఆది మరిచి నిద్రపోవడం. ఇప్పుడు కొంచెం మెలకువగా ఉండేవాళ్ళు ఆ బస్సులో నుండి దూకేశారు, వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. మెలకువగా లేని వాళ్ళు, కొంచెం వయసులో వయసు తక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళు, బాగా నిద్రమత్తులోకి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారు? బస్సులో అలాగే ఉండిపోయి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ట్రావెల్ చేసేటప్పుడు మెలకువగా ఉండాలి. ఇంకా ట్రైన్లలో చూడండి, చాలామంది ట్రైన్లలో ఏం చేస్తారంటే ఆ ఫోన్ ఛార్జింగ్ పెట్టేస్తారు, పడుకొని నిద్రపోతారు. ఎవడో ఒకడు ఆ కిటికీలో నుండి వస్తాడు, ఆ ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అది ఫోన్ కానీ బ్యాగ్ కానీ ఏమన్నా ఏం దొరికితే అది ఎత్తుకొని వెళ్ళిపోతారు. చాలా తాస్కరంగా ఉంటారండి కొంతమంది. మళ్ళీ ఏమో నా వస్తువులు పోయినాయి, నా ఫోన్ పోయింది, నా పర్సు పోయింది, నా బ్యాగ్ పోయింది అని చెప్పేసి అని మళ్ళా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అంతేనండి. ఎవరు కామెంట్ చేస్తారు, ఓకే అక్క బాయ్ అని పెట్టారు. బాయా హాయా? తెలుగులో కామెంట్ పెట్టండి నాన్న, ఇంగ్లీష్లో నాకు రాదు. తెలుగులో మాత్రమే కామెంట్ పెట్టండి, దానికి నేను బదులు ఇవ్వగలుగుతాను. రేపు మార్నింగు సండే అండి, మాకు చర్చిలో ఆరాధన ఉంటుంది కాబట్టి ఇంకా ఈ నైట్ కూడా ప్రార్థన ఉంటుంది మాకు, ఆన్లైన్ ప్రార్థన ఉంటుంది. పదిన్నరకు రాత్రి కూడా పదిన్నర అయిందండి. ఈరోజు కూడా పదిన్నర పదకొండు లోపల అయిపోతుంది ప్రేయరు. తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతుంది.
హలో అండి. హలో, భోంచేసారా? ఏం కర్రీ? ఎక్కడి నుండి మీరు లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది లైవ్, అందుకని ఇంకా ఎవరు రావట్లేదు. వచ్చి వెళ్ళిపోయారా తెలియదు. హలో అండి. వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసేసి వెళ్ళొచ్చు కదా. ఇట్లా వస్తున్నారు, అటు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. అంతా క్షేమంగా ఉన్నారా? భోంచేస్తారా? ఏం కర్రీ? ఏ ఊరు? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? Thank you అండి. మళ్ళీ ఒకరు లైక్ చేశారు, thank you అండి. ప్రయాణం చేసే వాళ్ళ కోసము మరి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనో ఇదివరకే నేను చెప్తూ వచ్చాను. లైవ్ స్టార్ట్ అయినప్పటి నుండి చెప్తున్నాను. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు మనం ట్రావెల్లో మెలకువగా ఉండాలి, మెలకువగానే ఉండాలి. నిద్రమత్తులో ఉన్నామంటే ప్రాణాలు కోల్పోతున్నాం. కర్నూలు దగ్గర జరిగిన ప్రమాదం గుర్తుపెట్టుకోండి. ఎన్నోసార్లు అండి రైళ్ళు కూడా ఢీకొట్టి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. హలో అండి. Hi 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 bye hi bye. ఎక్కడి నుండి చూస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. Comment like, comment like. Hello అండి. హలో, నమస్తే. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జరిగిన రైలు బస్సు ప్రమాదం గురించే మాట్లాడుతున్నానండి ఇప్పుడు దాకా. మనం ఎక్కడికైనా కానీ ప్రయాణం చేసినప్పుడు ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి అనేదే చెప్తున్నాను.
ఓకే చెప్పుకో అనేసి అని వెళ్ళిపోతున్నారు. పదహారు నిమిషాలు అయింది. ఓకేనండి, ఓకే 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 నిమిషాలు అయిపోయినా. ఓకేనండి, లైవ్కి ఇంకా ఎవరు రాలేదు మరి ఎందుకు తెలీదు. పదహారు నిమిషాలు అయింది, కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ఉన్నామా? థర్టీ మినిట్స్ ఉంటే హాఫ్ అన్ అవర్ అవుతుంది. నిన్న కూడా ట్వంటీ ఎయిట్ మినిట్స్ ఉన్నాను. చూద్దాం, మనకు చర్చి నుండి కాల్ వచ్చినప్పుడు లైవ్ ఆఫ్ చేసేసి మళ్ళా ప్రేయర్లోకి వెళ్ళిపోవాలి. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే, విడుదల సమీపించెను, నీకు విడుదల సమీపించెను, విడుదల సమీపించెను, నీకు విడుదల సమీపించెను. హలో అండి, హలో. ఇంకా కడప నుండి ఒంటిమిట్ట తమ్ముడు, ఒంటిమిట్ట నుండి తమ్ముడు రాలేదు. తమ్ముడికి లైవ్ వెళ్ళలేదు ఇంకా. గేదెలు గేదెలు అన్నారు, గేదెలు వీడియో అయితే తీసి పెట్టేశాను. వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వర్షాకాలం ఎలాంటి ప్రమాదాలు సంభవిస్తాయో రేపు లైవ్లో చెప్తాను. రేపు సండే, సండే బిజీ బిజీగా ఉంటాము. Sunday, Monday, Monday.
దేవుణ్ణి నమ్మిన వాడు ఎప్పుడు కూడా సిగ్గుపడడు. దేవుణ్ణి నమ్మిన వాడు ఎప్పుడు కూడా సిగ్గుపడడు, అవమానం నందడు. హలో అండి, హాయ్. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా తెలిసేది మీరు ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నారు అనేది. ఒకటి లైక్ చేయండి. ప్రయాణం గురించి జాగ్రత్తలు తీసుకోవాలనేసి లైవ్ ఇప్పటి వరకు నేను మాట్లాడానండి. మనం ప్రయాణం చేసినప్పుడు ఎలా మెలకువ కలిగి ఉండాలని. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమైంది? మీరు ఏదో ఒకటి మాట్లాడితే కదా, ఏదో ఒకటి కామెంట్ పెడితే కదా నేను చెప్పడానికి. మీరు క్వశ్చన్స్ వేస్తే నేను ఆన్సర్ ఏదో ఒకటి ఇస్తాను. మీరు లైవ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. అసలు మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు, చూస్తున్నారు అనేదన్నా కామెంట్ పెట్టాలి కదండి. మళ్ళీ వెళ్ళిపోతున్నారు, ఏం చేద్దాం, వాళ్ళ ఇష్టం అది. నిద్ర వస్తుంది ప్రశాంతంగా. ఈరోజు వర్షం లేదండి మాకు, వర్షం అయిపోయింది. రాత్రి కూడా కొంచెం లైట్గా పడ్డది. ఈరోజు మార్నింగ్ నుండి వర్షం అస్సలు పడలేదు. కొంచెం బట్టలు అవి ఉతికేసుకొని ఆరబెట్టుకునేసినాము. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పినప్పుడు వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దావ తొట్టెళ్ళడు, దారి తప్పిపోడు. తల్లిదండ్రి యందు ప్రేమ, దేవుని యందు భయభక్తులు మనం చిన్నప్పటి నుండి పిల్లలకు నేర్పించాలి. హలో నాన్న, హలో, హాయ్, బాగున్నారా? లైవ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కామెంట్ అన్నా చేయండి. కామెంట్ చేయకపోతే కనీసం ఒక లైక్ అన్నా కొట్టేసుకోండి.
లైక్ కొట్టడానికి డబ్బులు ఏం ఖర్చు కావు కదండి. లైక్ కొడితే ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అయ్యి ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకా కొంచెం కొంతమంది చూస్తారు. ఓకేనండి, మాకు మళ్ళీ ప్రేయర్ ఆల్ నైట్ ప్రేయర్ ఉంది కాబట్టి రేపు సండే కోసము ఈరోజు మళ్ళీ ప్రేయర్. నిన్న వచ్చేసి ఈరోజు సాటర్డే, సాటర్డే కోసం ఫ్రైడే ప్రేయర్ చేస్తాము నైన్ నుండి టెన్ థర్టీ వరకు. ఈరోజు కూడా నైన్ థర్టీ నుండి నైన్ థర్టీ నుండి టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది, పదకొండు అయిపోవచ్చు. ఒకవేళ పదిన్నరకే కూడా ముగించవచ్చు, అంతవరకు ప్రేయర్ ఉంటుంది మాకు. ఓకేనండి, మీరు నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు షేర్ చేసే ఈ వీడియో ఇంకా ఎవరికైనా నచ్చచ్చు, కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుతుందండి. అందరికీ నచ్చాలని రూల్ లేదు, అందరికీ నచ్చకూడదని కూడా ఒక రూల్ లేదు, ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నాకు కూడా మూడు వందలు పైనే ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నమ్ముతున్నాను. ఓకేనండి, చిన్న పాట ఒక పాట పాడుకొని చిన్న పాట పాడుకొని ఒకసారి ఇంకా ప్రార్థన చేసుకొని ముగించుకున్నాము. ఓకేనా? సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూచినావు, సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. సరేనండి, చిన్న ప్రార్థన చేసుకొని లైవ్ ముగిచ్చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు తొమ్మిది నుండి మళ్ళా మాకు పది పదిన్నర వరకు మళ్ళా ప్రార్థన ఉంటుంది, ఆన్లైన్ ప్రార్థన. రేపు ఆదివారం కోసం సిద్ధపడడానికి, రేపు సండే కాబట్టి. మళ్ళీ ఎవరో లైక్ చేసినారు, చాలా thanks అండి. మరి మీరు కూడా ఎవరైనా ఏకీభించాలనుకుంటే కనుక లైవ్లో ప్రార్థనలో ఏకీభించండి. మీ అవసరత ఏదన్నా ఉంటే కూడా కామెంట్లో తెలియచేయండి, దాని గురించి ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. అది తెలుగులో కామెంట్ చేయండి. ఓకేనండి, ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం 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 నైనా సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తోత్రులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం డాడీ, నీకు స్తోత్రాలనైనా. దినమంతా నీ కృప చేత కాచి కాబట్టి నీ రెక్కల చాటున భద్రపరిచి నీ రక్తపోట్లు ముద్రించి మమ్మల్ని సజీవ లెక్క నుంచి నువ్వు దాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. మరి నైనా ప్రయాణంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను లైవ్లో మాట్లాడున్నాను ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మెలకువ కలిగి నైనా ప్రయాణంలో నైనా ప్రయాణం చేయాలి తండ్రి. మత్తు నిద్రలో ఉన్నప్పుడు ప్రభా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది కనుక ప్రభా నైనా మెలకువ కలిగి ప్రయాణం చేసే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. ఇప్పుడు లైవ్లో ఎవరన్నా కనుక నైనా ప్రభా ప్రార్థనలు ఏకేపిస్తుంటున్నాయి, ఆ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి డాడీ, నీకు స్తోత్రాలనైనా. అది గర్భఫలం విషయమైనా, జాబు విషయమైనా, ఆయా పంట ఫలాలు పండలేదేమో ఆ విషయమైనా కూడా నైనా ప్రభా నైనా వివాహం విషయమైనా, ఏ విషయమైనా కూడా నైనా మీరు నైనా కార్యం చేయండి తండ్రి. అనారోగ్యంతో ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి. అది నైనా ఏ జబ్బు అయినా ప్రభా, క్యాన్సర్, ఎయిడ్స్, కుష్టు, అదే నైనా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, నైనా హార్ట్ అటాక్, నైనా బ్రెయిన్ ట్యూమర్, నైనా అనేకమైన వ్యాధులు ప్రభా నీకు నైనా బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, నీకు స్తోత్రమయ్యా. అప్పా నీకు డాడీ నీకు స్తోత్రమునైనా దీవించి ఆశీర్వదించండి. బిడ్డలందరినీ మీరే కాచి కాపాడమని ప్రభా నైనా. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థన ధూపం వల్ల నీ సన్నిధికి చేర్చుకోమని, ఈ దీనరాల ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయమని నన్ను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ఏసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అపవాది క్రియలు నాశనమును గాక, ఆమేన్. యేసుక్రీస్తు నామము నిరంతరము నిల్చుండును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి, వందనాలు.
ఓకేనండి, ఇదివరకు లైవ్లో ఉన్నందుకు చాలా thanks. మరి మీకేమన్నా ప్రార్థన అవసరత ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం ప్రార్థించడానికి మేము ప్రయత్నిస్తామండి. ఓకేనండి, అందరికీ వందనాలు. Good night, bye bye.